హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము prince princess cut blouse back part తీసుకుందామండి. అంటే దీనికి ఈ బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే దీనికి బ్యాక్ హుక్స్ ఉన్నాయన్నమాట. అంటే మన బ్యాక్ హుక్స్ ఉన్నప్పుడు బ్రాడ్ నెక్కి మనం ఇక్కడ ఎంత వెడల్పు ఇచ్చుకోవాలి, నెక్ ఎంత పెట్టుకోవాలి, చంక డౌన్ ఎంత చేసుకోవాలి క్లియర్గా మీకు వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే మనకి బ్యాక్ హుక్స్ అనేసరికల్లా మనకి వెనక బ్యాక్ హుక్స్ పెట్టుకునే కాడ కింద డౌన్ వస్తుంది అనమాట. డౌన్ రాకుండా ఉండటానికి మనం హుక్స్లు పెట్టుకున్న తర్వాత కింద డౌన్ వస్తుంది కదా, ఆ డౌన్ రాకుండా ఉండాలంటే ఎంత పెట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా వీడియో చూపిస్తాను. అంటే నీకు బ్లౌజ్ మొత్తం మీకు క్లియర్గా మేము అంటే బ్యాక్ పార్ట్ వరకు చూపిస్తున్నాను. ఎందుకంటే అంతకుముందు వీడియోస్లో మనం ప్రిన్సెస్ కట్ ఎలా కట్ చేసుకోవాలో మనం చూసాం కదా, అందుకని మీకు అది ఏం చూపించట్లేదు. ప్రజెంట్గా మనకి బ్యాక్ హుక్స్ ఉన్నాయి కాబట్టి బ్యాక్ హుక్స్ అనేది ఎలా కట్ చేసుకోవాలని మీకు క్లియర్గా మీకు వీడియో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో కండి ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి మెజర్మెంట్స్ వచ్చేసి మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఉంది, షోల్డర్ వచ్చేసి మనకి పదిన్నర ఇంచులు ఉందండి, అంటే ఐదు వందలు పెట్టుకోవాలి. నడుము వచ్చేసి ట్వంటీ నైన్ అండ్ హాఫ్ అనమాట. ఓకేనా, ఈ చిన్న మెజర్మెంట్స్ తోని నేను కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచు లైన్ ఇచ్చానండి. ఇది మనకి ఖర్చు కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ ఇలా లైన్ పెట్టేసుకోండి ఒకటి కింది వైపు. ఇటు సైడ్ మనకి ఓపెన్స్ ఇటు సైడ్ మన వైపు ఉంచుకోండి. ఈ ఓపెన్స్ అనేది మన వైపు ఉండాలి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ ఉంటుంది కాబట్టి ఇటు సైడ్ పెట్టుకోండి. ఓకేనా, రైట్. దీనికి వచ్చేసి బ్లౌజు పొడుగు వచ్చేసి పద్నాలుగున్నర ఉందన్నమాట. నేను వచ్చేసి హాఫ్ ఇంచ్ కలుపుకొని పదిహేను ఇంచులు పెడుతున్నాను. అంటే పద్నాలుగున్నర పొడుగు ఉంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైన పెట్టి పెట్టాను. దీనికి వచ్చేసి మనకి చంక రౌండ్ వచ్చేసి పదిహేనున్నర ఉంది. నేను పదిహేనున్నర ఉన్న చంక రౌండ్కి నేను చంక డౌన్ ఎంత ఇస్తున్నానంటే ఎగ్జాక్ట్గా పావు తక్కువ ఆరు ఇంచులు ఇస్తున్నాను. గుర్తుపెట్టుకోండి, చంక అనేది పావు తక్కువ ఆరు ఇంచులు, అన్నిటికీ ఆరు ఇంచులు అట్లా సెట్గా ఉండి మనం నడుము సైజుని పెట్టుకొని పర్సన్ బట్టి పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా, ఇది నేను వచ్చేసి ట్వంటీ నైన్ అండ్ హాఫ్ నడుము సైజ్ అనమాట. ఇది ఇరవై తొమ్మిదిన్నర నడుము సైజుకి చంక రోజు చంక రౌండ్ పదిహేనున్నర ఉంది. పదిహేనున్నర దానికి పావు తక్కువ పదిహేనున్నర ఇంచులు అనమాట. చూడండి, పదిన్నర ఉంది షోల్డర్ వచ్చేసి మనకి ఇక్కడ వరకు మనకి లైన్ ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లైన్ ఖర్చు మనం పెట్టుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా కరెక్ట్ పెట్టుకోండి. తర్వాత షోల్డర్ మనకి పదిన్నర వచ్చింది కాబట్టి రెండో వంతు వచ్చేసి ఐదు పావు పెడుతున్నాను.
తర్వాత నెక్ నెక్ చూడండి, నెక్ వచ్చేసి మనకు రెండు పావు ఇంచులు నెక్ పెడుతున్నాను. రెండు పావు ఇంచులు నెక్ పెట్టాను. షోల్డర్ వచ్చేసి ఐదు పావు ఇంచులు ఇచ్చాను. చూడండి, ఇక్కడ ఐదు పావు ఇచ్చా, ఇక్కడికి వచ్చేసరికి మనకి ఐదున్నర పెడుతున్నాను. ఇది గమనించండి, ఇది కంపల్సరీ, ఓకేనా. తర్వాత మనకి బ్యాక్ నెక్ వచ్చేసి పదిన్నర ఉంది. పదిన్నర ఇలా క్రాస్లో పెట్టేసి పదిన్నర క్రాస్లో ఇలా పెట్టండి. ఎగ్జాక్ట్గా పదిన్నర ఇక్కడికి వచ్చేలాగా పెట్టండి, ఓకేనా. అయితే ఇక్కడ వచ్చేసరికి నేను నేను చెప్పాలనుకున్నది ఇది అనమాట. బ్యాక్ హుక్స్ వచ్చినప్పుడు నెక్ ఎలా కట్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను. మామూలుగా అయితే చూస్తా చెప్ చూడండి ఒకసారి. నేను ఇక్కడ బ్యాక్ ఇక్కడ మార్క్ చేశా కదా, తర్వాత ఇక్కడ రెండు బావు ఇచ్చా కదా, ఇక్కడికి వచ్చేసరికి మనము త్రీ ఇంచెస్ ఇవ్వండి. ఎందుకంటే ఈ త్రీ ఇంచెస్లో మనకి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఎందుకంటే మనం కర్వ్డ్ స్కేల్తో రౌండ్ ఇస్తాం కదా, రౌండ్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి ఇక్కడ మధ్యలో ఓపెన్ ఉంటుంది కాబట్టి షేప్ అనేది అవుట్ అవుతుంది అనమాట. అయితే మనం ఏం చేయాలంటే కర్వ్డ్ స్కేల్కి రాదనమాట. అయితే మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ టైప్లో మనము ఇలా కొంచెం లోపలికని మనం స్క్వేర్ యాంగిల్లో రౌండ్లో వి టైప్, అదే స్క్వేర్లో రౌండ్ ఉంటుంది కదా, స్క్వేర్లో రౌండ్ టైప్ ఇలా గీసేసుకోవాలి, ఓకేనా. ఇలా గీసేసినప్పుడు ఇక్కడ మనం ఇక్కడ మనం ఉక్స్లు పట్టి కాజా పట్టి పెడతాం కదా, పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇది రౌండ్ అనేది ఇట్లా పోతుంది. పోయినప్పుడు ఏంటంటే ఈ రౌండ్ అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది అనమాట. అదే మనం కర్వ్డ్ స్కేల్తో మనం ఇలా పెట్టామనుకోండి, చూడండి ఇలా ఇస్తాం కదా. యాక్చువల్గా ఇలా ఇచ్చినప్పుడు ఏంటంటే ఈ గ్యాప్ ఉంది చూసారా, ఈ గ్యాప్ ఉంది కాబట్టి మనం ఇలా ఇస్తాం, ఇక్కడ తక్కువ ఉంటుంది రౌండ్. అప్పుడు ఏమవుతుందంటే వి షేప్ లెక్క రౌండ్ కనిపించకుండా వి షేప్ లా కనిపిస్తుంది బ్యాక్ అనమాట. అర్థమైంది కదా డిస్టెన్స్, ఓకేనా. రైట్, ఇలా మార్క్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి చంకదని ఎగ్జాక్ట్గా ఇలా పెట్టండి. ఈ కార్నర్లో ఒక లైన్ ఇవ్వండి. మనకి నడుము వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర ఉంది కదా, divided by four is equal to మనకి నాలుగో వంతు ఎంత వస్తుంది, పాయింట్ తక్కువ ఏడున్నర వస్తుంది, ఓకేనా. పాయింట్ తక్కువ ఏడున్నర పెట్టేద్దాం. ఇక్కడ పాయింట్ తగ్గించి ఏడున్నర పెట్టండి. ఇక్కడ డాట్ కోసం ఇంచున్నర పెడుతున్నాను, ఖర్చు కోసం ఇంచున్నర ఇస్తున్నాను, ఓకేనా. నెక్స్ట్ తర్వాత మనము ఇక్కడ చంకదికి ఇలా కరువుడు స్కేల్తో మంచిగా చూడండి, నేను పెట్టా చూడండి, ఎగ్జాక్ట్గా ఇట్లా పెట్టండి. ఇది లైన్ కలవాలి, ఇక్కడ లైన్ ఇక్కడ లైన్ కలుపుతూ మనం వేయాలి. ఇక్కడ లెంత్ అనేది మనకి అవసరం లేదు, మనకి ఆటోమేటిక్గా ఇక్కడ ఇక్కడ కలిపేసరికి ఆటోమేటిక్ ఇక్కడికి వచ్చేసింది అనమాట, ఓకేనా. మనకి ఇది కంపల్సరీ అనమాట. ఇది చూసారు కదా, ఎగ్జాక్ట్గా ఆ నుంచి ఏడు వరకు సరిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనం చంక కొలవాలి. నేను చెస్ట్ లూజ్ అంటే ఏం తీసుకోనండి ఇది, ఎందుకంటే మనకి నడుం బేస్ తర్వాత ఈ చంక బేస్తో ఆటోమేటిక్గా ఈ చెస్ట్ లూజ్ అనేది వచ్చేసింది. ఒకవేళ మనం స్టిచ్ చేసేటప్పుడు ఒక కుట్టు లాంటిది వేసుకుంటే సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. మ్యాక్సిమం అయితే సరిపోతుంది. ఒక మేబీ ఒకవేళ రాకపోతే లూజ్ అనిపిస్తే కుట్టు కొంచెం కుట్టేసుకోవచ్చు. ఇలా చంక రెండు కొలవండి ఎగ్జాక్ట్గా. మనకి ఎంత రావాలి, పావు ఒక ఎనిమిది ఇంచులు అంటే పదిహేనున్నర కదా. చూడండి ఏడు ముప్పావు చంక రౌండ్ ఏడు ముప్పావు వచ్చింది. చూడండి మనం తీసుకున్న చంకకి దీనికి కరెక్ట్ సరిపోవాలి. నేను చెప్పి చెప్తా ఉంటాగా ఈ లైన్ అనేది ఈ చంక లూజ్కి ప్లస్ ఇక్కడ దానికి సరిపోని ఉండాలన్నమాట. ఓకేనా? అప్పుడు మనం కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకున్నట్లు బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నట్టు అర్థం. చూడండి ఇది ఇట్లా అన్నమాట. మీకు మార్కింగ్ అర్థమైపోయింది కదా. చూడండి నేను ఇక్కడ ఐదు పావు అనమాట, ఐదు పావు షోల్డర్ అంటే పదిన్నర ఇంచులు అంటే పద్నాలుగున్నర ఉంటుంది. పద్నాలుగున్నర నాలుగు ఇంచులు తీసేస్తే పదిన్నర వస్తుంది. పదిన్నరలో మనం రెండో వంతు ఐదు పావు పెట్టేసాం. ఇక్కడికి వచ్చేసరికి ఐదున్నర ఇవ్వండి. ఓకేనా? ఐదు పావు ఐదున్నర పెట్టండి. తర్వాత చంక డౌన్ ఇంపార్టెంట్, ఇది కూడా పావు తక్కువ ఆరు ఇంచులు ఇచ్చాను, ఐదున్నర పెట్టద్దు, ఎందుకంటే ఇది బ్రాడ్గా ఉందన్నమాట. ఓకేనా? ఒకవేళ ఇది ఇక్కడకుంటే మనం ఒక ఐదున్నర పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఈ లెంత్ పెరిగిద్ది అప్పుడు. అర్థమవుతుంది కదా, క్లియర్. ఓకేనా? ఈ బ్యాక్ ప్యాటర్న్ మనం బ్యాక్ హుక్స్ అనేది క్లియర్గా కట్ చేస్తాను. తర్వాత ఇక్కడ చిన్న టిప్ ఉంది, నేను చెప్తాను. ఓకేనా? ముందైతే మనం బ్యాక్ కట్ చేసేద్దాం. మీకు ఇంకా దీంట్లో ఏమన్నా మీకు ఇంకా డౌట్స్ ఏమన్నా అనిపిస్తే నన్ను అడగవచ్చు ఫ్రెండ్స్. నేను కామెంట్ సెక్షన్లో మీరు అడిగినట్లయితే నేను ఖచ్చితంగా మీకు రిప్లై పెడతాను. బ్లౌజ్ అనేది పాయింట్ టు పాయింట్ ఖచ్చితంగా మీరు మెజర్మెంట్స్ ఉన్నా ఆది బ్లౌజ్ కొలిచినా కానీ మీరు మెజర్మెంట్స్ బట్టి అందాజు అసలు ఖర్చు చేయొద్దు. ఓకేనా? బ్లౌజ్ అనేది ఇక పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా అన్నీ యూజ్ చేసే కుట్టాలి. ఎందుకంటే మనం ఒకటి పాయింట్ పాయింట్ మన లెక్కే ఉంటుంది. ఎందుకంటే బ్లౌజ్ అనేది ముడత ముడతలు రాకుండా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలంటే ఖచ్చితంగా మనం అన్ని మెజర్మెంట్స్ ఉపయోగించి పెట్టాలి. ఒక పాయింట్ కూడా మనకి లెక్కలోకి వస్తుంది అనమాట. చూడండి మళ్ళీ ఒకసారి మనము చంక రౌండ్ కొలిసేసి మీకు బ్యాక్ నెక్ నేను చూపిస్తాను. ఓకేనా? క్లియర్. పావు కింద నుంచి వచ్చేసింది. చూడండి అందరి మనం ఇక్కడ ఏం చేస్తామంటే ఇక్కడ ఉంది కదా, మనం బ్యాక్ హుక్స్ పెట్టేసరికల్లా ఈ పార్ట్ అనేది ఇట్లా కిందికి వస్తుందండి, సాగినట్టు వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే మనము ఇక్కడ నుంచి చూసారా, ఇక్కడ ఒక పావించు మందం ఇలా క్రాస్ తీసేయండి. జస్ట్ చూసారుగా, ఇంత జస్ట్ ఒక పావించు మందం ఇక్కడ ఇక్కడ తీసేయండి. అప్పుడు ఏమవుతుందంటే మనం ఉక్సులు పట్టి కాజా పట్టి కట్టినప్పుడు ఈ లెంత్ అనేది అప్పుడు సరిపోని వస్తుంది అనమాట. మనం కుట్టేసరికల్లా ఇది సాగిపోయి అప్పుడు స్ట్రైట్ అవుతుంది మనకి. ఎగ్జాక్ట్గా మనకు బ్యాక్ అందంగా కనిపిస్తుంది అనమాట. కిందికి రాకుండా, ఉక్సులు పట్టి కాజా పట్టి కిందికి రాకుండా మీకు వెనక వైపు చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? రైట్, బ్యాక్ నెక్ తీసేద్దాం. నేను రౌండ్ తీస్తాను చూడండి. సేమ్ ఈ టైప్లో పెట్టుకోండి. మీరు బ్యాక్ హుక్స్ ఉన్నప్పుడు ఈ ఈ టైప్లోనే మీరు నెక్ అనేది కట్ చేసుకోండి. ఈ టైప్ నెక్ కట్ చేసుకుంటే చాలా నీట్గా లుకింగ్ కనిపిస్తుంది. మామూలుగా రౌండ్తో కట్ చేసి మనం బ్యాక్ హుక్స్ పెడితే ఏమవుతుందంటే అది కరెక్ట్ షేప్లో వెనక వైపు కనిపించింది అనమాట, వి షేప్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ షోల్డర్ కట్ వచ్చేసరికల్లా మనం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ మందం క్రాస్లో తీసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇది బ్యాక్ హుక్స్ బ్యాక్ హుక్స్ ఉన్నప్పుడు బ్లౌజ్ ఇలా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching.